ఆ గ్యారంటీలను మేము ఇంప్లిమెంట్ చేస్తాము అని ప్రతి టెంపుల్లో మనము ప్రమాణం చేసి చెప్పటం వలన ప్రతి గ్రామంలో ఉన్న అమ్మ, అన్న, అక్క అందరూ కూడా ఈ గ్యారంటీలను నమ్మి, మనము ఇచ్చిన గ్యారంటీలను నమ్మి అవతల పార్టీ వాళ్ళు ఇస్తామన్నది ఇయ్యకపోవటం వలన వాళ్ళను చీదరించుకొని కాంగ్రెస్ను ఆదరించి కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో గెలిపించిన సంగతి మీకు అందరికీ తెలుసు. ఆ గ్యారంటీలతో అమ్మలు ఎంత సంతోషంగా ఉన్నారంటే, బస్సులో ఇదివరకు బిడ్డను చూసి రావటానికి పోవాలంటే అమ్మ టికెట్ లేక ఇంట్లో ఏడ్చుకుంటూ కూర్చునేది. బిడ్డ తల్లిని చూడాలంటే కూడా బస్ కిరాయిలు లేక కలిసేది కాదు. అంత ఘోరమైన పరిస్థితి నుండి ప్రతి అమ్మకు ఉచితంగానే బస్సు, వంట వండటానికి పప్పొద్దు పచ్చి పులుసు తిందాము అనే పరిస్థితి తీసుకొచ్చిన పాత ప్రభుత్వం. ఎందుకంటే గ్యాసు నాలుగు వందలది పన్నెండు వందలు చేయటం వలన. అదేవిధంగా వ్యవసాయదారులు అయితే అన్ని బంద్ చేసి ఒక పదివేలు ఇస్తున్నాము అని చెప్పి డ్రిప్ ఇరిగేషన్ బంద్ చేసిండ్రు, బోర్లు బంద్ చేసిండ్రు, సబ్సిడీలు బంద్ చేసిండ్రు, అన్ని రకరకాల కష్టాలు పాలు చేయటం జరిగింది. అసైన్డ్ భూములలో అందరినీ కూడా ఇష్టం వచ్చినట్టుగా భూములన్నీ లాగేసుకోవటం జరిగింది. ఇందిరమ్మ హాయంలో మనం ఇచ్చిన ఇండ్లు తప్ప కొత్త ఇల్లు ఒక్కటి కొట్టిన కట్టిన పాపాన బోలే. అందుకే వాళ్లకు చీదరించుకొని పక్కకు జరిపారు. ఇప్పుడు కూడా ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో కూడా బీఆర్ఎస్ను బొందబెట్టాల్సిన అవసరం ఉంది. మళ్ళీ అలాంటి నాయకత్వము, ఫామ్ హౌస్ నాయకత్వం వద్దు, ప్రజాపాలన ఇస్తున్న మరి రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు గారు భట్టి గారి లాంటి వాళ్ళ నాయకత్వంలోనే మరి ముందుకు పోవాలి అనేది జనం ఆలోచిస్తున్నారు. కనుక ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో కూడా మన రాష్ట్రమే కాదు దేశమంతా గెలవాలని ఇక్కడ ఇచ్చిన గ్యారంటీలు ఇంత సక్సెస్ఫుల్ అయినాయి కనుక ఈ జాగా అదృష్టంగా భావించి దేశ మేనిఫెస్టో కూడా ఇదే ప్రాంతం నుంచి రాహుల్ గాంధీ గారు, ప్రియ ప్రియాంకమ్మ గారు వచ్చి ఇక్కడికి గ్యారంటీలు, దేశానికే గ్యారంటీలు, మన రాష్ట్రానికి ఏ గ్యారంటీలు ఇచ్చామో అవి కాకుండా ఇంకా ఎక్స్ట్రా గ్యారంటీలు ఈ దేశంలో ప్రతి ఒక్కరికి ఇస్తాము, అది గ్యారంటీ అని ఇక్కడ గ్యారంటీలను మనం ఇక్కడ దేశ రాజకీయాల కొరకు అనౌన్స్ చేయబోతున్నాము అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి దీనికి అనుగుణంగా మనం బలం చూపించాల్సిన అవసరం ఉంది.
మొన్నంటే గవర్నమెంట్ లేకుండే కనుక ఈ పోలీసులు మన మాట వినలే, మన బస్సులు ఎక్కడక్కడ ఆపినరు, ఊర్లలోకెళ్ళి మనల్ని రానియలే, మన నాయకులను అరెస్ట్ చేసి హౌస్ అరెస్ట్లో పెట్టడం జరిగింది. అయినా కూడా గంత పెద్ద ఘన మీటింగ్ చేయటం జరిగింది. మనం ఇప్పుడైతే ప్రభుత్వం మనదే, ఈ పోలీసులు మనకు అడ్డు రారు. కనుక మనం ఇప్పుడు రాష్ట్ర నలుమూలల నుండి ప్రతి ఊరు నుండి పది లక్షల మందిని చూపించి మన బలమేందో చూపించి పద్నాలుగు పదిహేడు కాన్స్టిట్యున్సీలలో కనీసం పద్నాలుగు కాన్స్టిట్యున్సీలన్నా మనం గెలిచి తేనే రేపు మనము మన పాలన సవ్యంగా నడిచే ఛాన్స్ ఉంది. లేదంటే ఈ డిస్టెబిలైజ్ చేద్దాం, ఇది పగలగొడదాం, కూలగొడదాం అని రకరకాలుగా ఆలోచించే ఛాన్స్ ఉంది. బిఆర్ఎస్ వాళ్ళు వాళ్ళే చెప్తున్నారు మేము ఒక్కటి గెలవచ్చు అని. ఆ మెదకంట నేను అది కూడా చెప్తున్నా, ఈ మధ్య సర్వే చేపిస్తే అది కూడా గెలవరంట. అంటే బిఆర్ఎస్ సున్నకు సున్ననే ఉంటుంది. ఇక మన పోటీ అల్లా బీజేపీ వాళ్ళతోటే. ఈ బీజేపీ వాళ్ళ సంగతి తెలిసిగా, సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తా, పదిహేను లక్షల రూపాయలు ఒక్కరొక్కరు అకౌంట్లు వేస్తా, ఈ ప్రపంచంలో దొంగల దగ్గర డబ్బులున్నాయి అవన్నీ గుంజుకొస్తా గుంజుకొస్తా మీ అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తా అన్నాడు. ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఈ పది సంవత్సరాలలో మోడీ ఒక్క ఉద్యోగం ఇయ్యలే, ఒక్క దొంగను కూడా విదేశాల నుంచి మన దేశానికి పట్టుకురాలే. అంటే టోటల్గా విఫలమైండు. కానీ మాటలు మాత్రము మొత్తం టీవీలు కొనేసిండు, పేపర్లు కొనేసిండు, ఎవడన్నా అడ్డం మాట్లాడితే వాడిని తీసుకుపోయి జైలు వేస్తున్నాడు. ప్రతి ఓడు దొంగనే మేము తప్ప అంటున్నాడు. బీజేపీ వాళ్ళు తప్ప మిగతా అందరు దొంగలేనంట. ఈ భారతదేశంలో ఉన్న నాయకులందరూ దొంగలే అంటాడు. తర్వాత ఎవరైనా నోరు గొత్తి గ్రొంతెత్తి మాట్లాడితే నువ్వు నక్సలైటువు అని ఆయనను తీసుకుపోయి జైలు వేస్తున్నారు. ఒక ఆయన ఓ ఎంతో మందిని జైళ్ళలో కూర్చోబెట్టడం జరుగుతూ ఉంది. కనుక మళ్ళీ ఎవడైనా దొంగ ఉన్నాడు అనుకోండి, రంగు మారిస్తే చాలు వాడు దొర అయిపోతా ఉన్నాడా, బీజేపీలకు పోతే చాలు వాడు దొర అయిపోతాడంట. కనుక ఇంత ఘోరంగా పాలిస్తున్న బీజేపీని మనం ఎట్టి పరిస్థితుల ప్రజాస్వామ్యం బతకాలంటే బీజేపీని ఎదగకుండా చూడాల్సిన అవసరం ఉంది అని నేను ఈ సభాముఖంగా ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ నేను తెలియజేస్తున్నా. ఇంతకంటే ఎక్కువ చెప్పకుండా మరి గౌరవ పెద్దలు క్షమించాలి సార్, మీరు పదకొండు గంటలకు మనం ప్రెస్ మీట్ అనుకున్నాం. మనం ముఖ్యమంత్రి దగ్గర కొంతమంది ఈరోజు పార్టీలో జాయిన్ అవుతున్నారని అక్కడికి వెళ్ళటం వల్ల లేట్ అయింది కనుక మా పత్రికా మిత్రులకు ముఖ్యంగా చెప్తున్నాం, మీ అందరి సహకారం మాకు కావాలి. మీరందరి ద్వారా మేము ఇంటింటికి పోయి చెప్పలేం, మీ ద్వారానే ఇంటింటికి చేర్చగలిగే శక్తి యుక్తి మీ మీడియా సోదరులకే ఉంది. కనుక నిజంగా కాంగ్రెస్ పాలన ప్రజాస్వామ్యయుతంగా ప్రజాపాలన తీసుకొచ్చిన సంగతి మీకు అందరికీ తెలుసు. మిమ్మల్ని అందరూ కూడా మేము గౌరవిస్తున్నాం, ఇంకా గౌరవిస్తాం. మీకు మంచి ఏ ఏ మాటలు ఆ దొంగ మాటలు ఎవరు చెప్పినా ఇది మాత్రం మీకు నచ్చే మెచ్చే విధమైన ప్రభుత్వాన్ని నడిపిస్తాం అని కూడా మన డిప్యూటీ సీఎం గారు, మరి సీఎం గారు మీకు అందరికీ, క్యాబినెట్ మంత్రులు కూడా మీకు మాట ఇచ్చి నడిపిస్తున్న సంగతి మీకు అందరికీ తెలుసు కనుక మీరందరూ ఇక్కడ ఉన్న వాళ్ళే కాకుండా ప్రతి ఊర్లో నుంచి మెసేజ్ పంపించి మన కాన్స్టిట్యున్సీ ముఖ్యంగా మహేశ్వరంలో హయ్యెస్ట్ ఎంటైర్ నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలలో ఏ కాన్స్టిట్యున్సీ అన్ని కాన్స్టిట్యున్సీల కంటే అధిక సంఖ్యలో మనం జనాన్ని తీసుకొచ్చి గ్రాండ్ సక్సెస్ ఈ మీటింగ్ చేద్దాం. మీరందరూ సహకరించవలసిందిగా కోరుతూ మరి గౌరవ మిత్రులు, గౌరవ పెద్దలు bhatti vikramarka మమ్మల్ని క్షమిస్తూ మరి.